Hi hello friends, welcome back to my channel Faizu Dream world. ఈరోజైతే నేను vegetable biryani ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలాగైతే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనము biryani కోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. నేను ఇక్కడ చాలా తక్కువ వెజిటబుల్స్ని యూస్ చేస్తున్నాను. 4 రకాలైతే తీసుకున్నాను. ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్, బఠానీలు, ఇవి 4 రకాలైతే తీసుకున్నాను. ఇప్పుడు ఒక biryani పాట్ లేదా ఒక గిన్నెను పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీంట్లో 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే 2 biryani ఆకులను వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ చాలా బాగా రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం biryani చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా రావాలంటే 90% వరకు మనము ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడైతే నేను పుదీనా ఒక కప్పు, ఒక కప్పు కొత్తిమీర, 4 మిరపకాయలు సెంటర్లో కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగైతే మసాలాను బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మసాలా బాగా కుక్ అయిన తర్వాత ఇలాగైతే బాగా కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము వెజిటబుల్స్, టమాటో ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను టమాటోని యాడ్ చేస్తున్నాను. ఒక 2 పెద్ద సైజ్ టమాటోలను కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టమాటోలను వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో కొంచెం తొందరగా మగ్గడానికి 1 టీ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వలన టమాటో తొందరగా మగ్గిపోతుంది. ఈ టిప్ ఎవరికైనా తెలియకపోతే ఫాలో అవ్వండి. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటో మగ్గడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు టమాటో మగ్గుతున్నప్పుడు మనం వెజిటబుల్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వెజిటబుల్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే క్యారెట్ వేసుకుంటున్నాను. ఇలాగైతే మొత్తం ఒక కప్పు వరకు తీసుకున్నాను. బీన్స్, క్యారెట్, ఆలుగడ్డ, బఠానీలు ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల వరకు అయితే మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనము దీంట్లోకి మసాలాలు యాడ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే 1 టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకున్నాను.
ఇదైతే చిన్న స్పూన్ అండి, అందుకోసం నేను 1 టీ స్పూన్ చెప్తున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు గరం మసాలా పౌడరు, చెక్క, లవంగాలు, యాలకులు గ్రైండ్ చేసి ఇలాగైతే మసాలా చేసి పెట్టుకున్నాను. ఇది కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి. మసాలాలు బాగా వెజిటేబుల్స్లో అయితే బాగా మిక్స్ అయిపోతాయి. ఇప్పుడైతే నేను వాటర్ వేసుకుంటున్నాను. ఒక 2 నిమిషాల వరకు దీన్ని మూత ఉంచేసి పెట్టేస్తే మనకు కూరగాయలు అనేవి వెజిటేబుల్స్ ఉడికిపోతాయి. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి ఉడుకుతున్నాయో లేదో. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నేను వాటర్ దీంట్లో కొంచెం ఇంకిపోవాలి కాబట్టి ఇంకా 2 నిమిషాల వరకు పెడుతున్నాను. ఇదైతే 50% వరకు కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగైతే నేను మళ్ళీ కవర్ చేసేసి ఉంచేస్తున్నాను. ఆ తర్వాత నేను రైస్ కడిగేసి పెట్టేసుకున్నాను. ఇది 1.5 గ్లాస్ వరకు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని 2 నిమిషాల వరకు మూత ఉంచేసి పెట్టేద్దాము. ఇప్పుడు చెక్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. ఇప్పుడైతే వెజిటేబుల్స్ బాగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్కి 2 గ్లాసుల వాటర్తో మనము ఆ కొలతలతో వేసుకోవాలి. ఇప్పుడైతే నేను మొత్తం వాటర్ వేసుకున్న తర్వాత దీనికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మనము దీన్ని కవర్ చేసేసి మళ్ళీ మూత ఉంచేసి వాటర్ బాయిల్ అయ్యేంత వరకు ఉడకనిద్దాము. ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు 2 నిమిషాల వరకు టైం అయితే తీసుకుంటుంది వాటర్ బాయిల్ అయ్యేంత వరకు. ఇప్పుడు మనం దీంట్లో రైస్ వేసుకుందాము. ముందుగా నానబెట్టేసుకున్నాం కదా రైస్. దీంట్లో నేను బాస్మతి యూస్ చేశానండి. చాలా మంచి లుక్తో చాలా టేస్టీగా ఉంటుంది biryani అయితే. ఇప్పుడు వాటర్ మొత్తం తీసేసుకొని ఇలాగైతే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం రైస్ని వాటర్లో వేసుకున్నాను. ఇదైతే బాగా కలిపేసుకోండి. ఇలాగైతే బాగా కలిపేసుకున్న తర్వాత మనము పెద్ద ఫ్లేమ్లో మంటను పెంచేసి మనం రైస్ని అయితే ఉడకనిద్దాము. ఇలా రైస్ అయితే ఉడుకుతూ ఉంటుంది. ఇంకొకసారి మనము కలిపేసుకుందాము. చూడండి ఎంత మంచి లుక్ వచ్చిందో, చాలా బాగుంటుందండి biryani అయితే. ట్రై చేసి చూడండి, చాలా స్పైసీగా ఉంటుంది. మనము దీంట్లోకి కాంబినేషన్లోకి రైతా తీసుకున్నా సరిపోతుంది, పెరుగు. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో. అంతే అండి, ఇలా ఈజీగా మనము biryani చేసుకోవచ్చు. దీంట్లోని తేమను కొంచెం తగ్గేంత వరకు ఇంకా 2 నిమిషాల వరకు అయితే మూతను ఉంచేస్తున్నాను.
ఇప్పుడైతే మనకు biryani ఫుల్గా కుక్ అయిపోయినట్లే. ఇలా ఈజీగా చేసుకోండి ఫ్రెండ్స్. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.